Hi friends, welcome back to my channel. ఇప్పుడు రాగి జావ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన ఐటమ్స్: రాగి పిండి, బెల్లం, యాలకులు, సాల్ట్, కొబ్బరి పొడి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ఒక దాంట్లో పిండి వేసుకొని కొన్ని నార్మల్ వాటర్ యాడ్ చేసి ఫస్ట్ మనం గ్యాస్ వెలిగించి ఒక చిన్న డేషా పెట్టి తగినన్ని వాటర్ పోసుకొని, అవి బాయిల్ అయిన తర్వాత మనం పిండి వేసుకుందాం. అలాగే బెల్లం కూడా యాడ్ చేయాలి. మరిగిన తర్వాత కొబ్బరి పొడి, రుచికి సరిపడా సాల్ట్, ఒకటి లేదా రెండు ఫ్లేవర్ కోసం యాలకులు. లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల ఉంచి ఆఫ్ చేసుకోవడం అంతే. రాగి జావ తయారు చేసుకునే విధానం సింపుల్.